బాధపడుతుంటే ఆడంత ఎంత పెద్ద హీరో అయినా కొడుకు నేను చేయకపోతే బాధ ఆ తండ్రికి ఎంత ఉంటుంది అందుకని డోంట్ ఎక్స్పెక్ట్ ఎనీథింగ్ ఫ్రమ్ చిల్డ్రన్ చిల్ పిల్లలు చిల్డ్రన్ ఇది సాధించాలి అని పెట్టద్దు అరే హ్యాపీగా ఉండను రా మీకు నేనున్నాను మీ అంటే ఏమంటానంటే నాకు ఇక్కడే కల్లీ జిబ్బురాంది ఒకటి ఉంది పిల్లలు నీ నుంచి వచ్చిన వాళ్ళే కానీ నీకు చెందిన వాళ్ళు కాదంటారు పిల్లలు నీ నుంచి వచ్చాడు కానీ నీకు చెందిన వాళ్ళు కాదు వాళ్ళదంటూ ఒక ప్రపంచం ఉంటుంది ఆ ప్రపంచంలోకి లైఫ్లో కూడా ఎప్పుడు తొంగి చూడలేవు కానీ వాళ్ళు ఈ ప్రపంచంలో ఉండగలరు బాణం బిల్లు నుంచి బాణం ఒకసారి రిలీజ్ అయితే ఇంకా ఆ బాణం బిల్లుకు చేద్దాం సపరేట్ పిల్లలు అంతే వాళ్ళు చెప్పు బిడ్డలు నీ బిడ్డలు నీ పుట్టారు తప్ప లైఫ్ వాళ్ళని వేరేతో తీసుకెళ్తాం సో రెస్పెక్ట్ దేమ్ ప్రొటెక్ట్ దేమ్ టేక్ రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ప్రొటెక్షన్ నీ దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళ ఎకనామికల్గా వాళ్ళని సెటిల్ చేయటం వాళ్ళు సంతోషంగా ఉంటాం చూడు అంతే తప్ప నువ్వు ఏదైనా సాధించలేకపోయావు ఏదైనా పాస్ అవ్వలేరు నాకు అందుకని బాధ ఎక్కడేస్తుంటే ఇవాళ ఎంతోమంది తల్లిదండ్రులు చూస్తారు వాడు రెండున్నర ఏళ్ళు దాటు మూడేళ్ళు దాటు వాడిని స్కూల్లో వేసేస్తారు వాడికి టార్గెట్లు పెట్టేస్తారు సెవెంత్ క్లాస్ నుంచే ఐ సెట్ ఇన్సెట్ ఈ ఏ పరిమాణ ఎగ్జామ్స్ వేస్తారు అరే పెరగినా నీ కొడుకుని స్వేచ్ఛగా రా గొప్ప గొప్పవాళ్ళు అని చెప్పుకుని వీళ్ళందరూ కూడా పెద్ద చదివేరేంటి ఎవరన్నా ఎవరన్నా చదివేరా హ్యాపీ అలాగే బ్రహ్మాండం గొప్పవాళ్ళు వేయరు ప్రకృతి వాళ్ళు నేర్పించింది సమాజం నేర్పించింది వదిలే నీ కొడుకు ఐఏఎస్ చదివితేనో ఐపీఎస్ చదివితేనో పెద్ద హీరో అయితేనో పెద్ద హీరోయిన్ అయితేనే సాధించినట్ట అది కదా నువ్వు పిల్లల దగ్గర నేర్చుకోవాలి నువ్వు నేర్పించాల్సింది హ్యాపీగా ఉన్నాను డొటెక్షన్ చేయాలంటే పిల్లలు తప్పుడుదారులు నడిచి క్రైమ్ వైపు వెళ్ళినా లేకపోతే జీవితాలను ఏదన్నా నష్టం కలగజేసుకున్నప్పుడు వరకే వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలి వాళ్ళు ఎలా బతుకుతున్నా ఎలా ఉన్నా సరే వదిలేసేది యూ కాంట్ కాదు నా అదే కొడుకు అదే కూతురు నేను తిట్టచ్చు తిట్టే తిట్టినాయి నీకు అనవసరం కానీ నువ్వు మాత్రం వాళ్ళని డైవర్ట్ చేయకు ఇలా బతకమే అది అది ఒక ఫ్రీ సోల్ వాళ్ళు అలా హ్యాపీగా ఎలా వెళ్తే అలా వెళ్ళినాయి దారిలో ముళ్ళు రాళ్ళు కూడా చూసుకో అది నీ బాధ్యత పక్క తీసి అని అడగడాను అంతే తప్ప వాళ్ళని కమాండ్ చేసి నా కొడుకు నాకు ఏమి ఇచ్చాడు నా కూతురు నాకేమిడి అలా ఆలోచించకో వీలైతే ఇవ్వ పెట్టు పట్ల రోజున ఏడు ఏదో చేయిల్లని అన్నద్దని పిల్లల్ని బ్లేమ్ చేయండి కానీ ఇఫ్ యూ కెన్ రియల్లీ టేక్ కేర్ ఆఫ్ యువర్ చిల్డ్రన్ లైక్ దాట్ వాళ్ళు న్యాచురల్ గా నిన్ను కూడా చూసుకుంటారు వాళ్ళకి అంత సహజమైనటువంటి లైఫ్స్ నువ్వు ఇచ్చినప్పుడు వాళ్ళకి అది ఉంటుంది ఏం కాదు ఆ ఈజ్ ఉంటుంది వాళ్ళు ఆ ఈజ్ ఉంటుంది సో పిల్లల్ని మాత్రం ఎప్పుడూ కూడా స్ట్రిక్ట్ పారామీటర్స్ లో ఇలా ఉండాలంటే మాత్రం పెంచకూడదా ఎస్ షుడ్ గివ్ దిమ్ మాక్సిమం ఫ్రీడమ్ కరెక్ట్ కరెక్ట్ సార్ కరెక్ట్ అంటే ఇప్పుడు యాజ్ అ ఫాదర్ గా వరుణ్ బాబు మ్యారేజ్ అయింది హౌ దే ఆర్ లివింగ్ అన్న దాని మీద మీ తాలూకా ఏదైనా ఉంటుందా మ్యాన్ రింగ్ ఇలా ఉండరా ఇలా ఉండండి ఇలా చేసుకోండి చేసుకోవాలి ఏంలే ఇప్పుడు నా కొడుకు లావణ్యని ప్లే లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ నా దగ్గరకు వచ్చి నేను బయట వింటున్నాను నా కొడుకు లావణ్య తోటి క్లోజ్గా ఉంటాను నేను ఇప్పుడు అడగల ఏరా ఇలా ఉన్నావు ఏంటంట బయట అడగల ఎందుకంటే ఇట్ ఈస్ లైఫ్ ఒకవేళ అదే చెప్తాను కదా నాకు అని చెప్పాడు అసలు అన్న ఇట్లా చేసుకున్నాను ఆర్ హ్యాపీ విత్ ఆర్ అన్న అమ్మాయితో నీకు బాగుంటుందా అరి హ్యాపీ విత్ ఆర్ అండ్ ఫ్యూచర్లో ఏ ఇష్యూ రాకుండా బాగుంటుందా మీకు వెరీ కాన్ఫిడెంట్ దెన్ అంతే అంతే మూడే మూడు మాటలు తెరు అంతా ఓకే చేస్తాను అండ్ లక్ ఏంటంటే వై ఐ రెస్పెక్ట్ చిల్డ్రన్ జడ్జ్మెంట్ అంటే వాట్ ఎవర్ గుడ్ ఆర్ బ్యాడ్ దే నో వాట్ ఈస్ వాట్ వాట్ దే వాట్ నువ్వు వెళ్ళి చిల్లరన్ ఇలా ఉండాలి చెప్పొద్దు అది చెప్తున్నా ఇందాక వాడి జడ్జిమెంట్ రైట్ అయింది ఆ విషయంలో అంటే ఫర్ ఎగ్జాంపుల్ నీ ఆ విషయంలో అది మేము చేసి మీ హెర్క్యూస్ చేసినప్పుడు అనేబుల్ టు జడ్జ్ ప్రాపర్లీ సో మా తనకి సరైన సింక్ అవ్వలేదు సింక్ అవ్వలేదు విత్ ఇట్ మ్యూచువల్ గా ఇద్దరు విడిపోయారు నౌ శీ ఇన్ టు ప్రొడక్షన్ అండ్ ఆఫ్టర్ సమ్ టైమ్ షూ యుల్ ఫైన్ అన్దర్ బాయ్ అండ్ షుడ్ గెట్ మ్యారీడ్ ఎస్ ఆర్ సో ఈ సార్ మీరు ఇన్వాల్వ్ దళి ఇప్పుడు కాదు ఎప్పుడు ఇన్వ్వ్ కానీ అది మీరు చూసి అదే నేను ఇన్వాల్వ్మెంట్ కాదు కుదిరిచ్చింది మేమే తప్ప వితౌట్ ఆర్ కన్సెంట్ చేయాలి వితౌట్ ఎర్ ఇంట్రెస్ట్ చేయాలి హా కన్ కన్ కన్సెంట్ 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 ప్యాచ్ అప్ అవ్వాలి ఇట్స్ వెరీ కామన్ కదా ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి పెళ్లి చేసుకున్నారంటే టుగెదర్ కలిసి ఉండాలా లేదా అనేది వాళ్ళ జడ్జిమెంట్ వాళ్ళు వద్దనుకున్నారు విడిపోయారు మళ్ళీ అంటే మీరు మధ్యలో సిమెంట్ చేయడానికి అసలు ఐ నెవర్ డూ దట్ మిస్టేక్ నేను సిమెంట్ చేయటం చేయను లేకపోతే నిప్పు పెట్టాలి ట్రై చేయను పాపా ఏంటమ్మా ఓకే పాపా ఇష్టం విత్ డ్యూ రెస్పెక్ట్ రెస్పెక్టబుల్ విడిపోయాం అండ్ ఫ్యూస్ హ్యావింగ్ హర్ ఓన్ లైఫ్ అండ్ బట్ తను అంటే ఈ మీడియాలో రాసే రాతలు అసలు ఫస్ట్ పాయింట్ ఉన్నాయి ఈ ముందు మాట్లాడుకోవడదు వీ డోంట్ కేర్ మీడియా మీడియా అనేది అందులో ఇప్పుడు నీలాంటి నీకు ఎందుకు ఇంటర్వ్యూ ఇచ్చిన చెప్తాను చూ నువ్వు అడిగే విధానంలో నీకు నీకు నాకున్న పరిచయం చాలా మందికి తెలియదు నువ్వు ఎప్పుడు పెద్దగా చెప్పకుండా నేను ఎవరికి చెప్పకుండా వి నో ఈచ్ అదర్ సిన్స్ థర్టీ ఇయర్స్ మోర్ దెన్ థర్టీ ఇయర్స్ ఇయర్స్ ఎగ్జాంపుల్ ఫార్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ ఇంకా చెప్పాలంటే థర్టీ ఎయిట్ నైన్టీ లో నేను ఎయిటీ ఎయిట్ సెవెన్ ఇంటర్న కొత్తలో నువ్వు వచ్చినట్టు నువ్వు ఎస్ అప్పుడు నువ్వు చిన్న పిల్లవాడు టచ్ చేసుకొని ఇప్పుడు ఇలా అంటే కొంచెం యంగ్ ఉన్నావాడి అప్పుడు నుంచి వేయరు నువ్వు అప్పుడు నుంచి ఇదే టైప్ ఆఫ్ టెంపర్మెంట్ ఇది బేసికల్గా వెరీ సో నీతో కంఫర్ట్ ఉంటుంది ఇప్పుడు నన్ను అడిగేవాళ్ళు నాకు అది చాలామందికి ఇంటర్వ్యూ ఇచ్చినా ఏముంటుంది మొనాటిని ఏది వస్తాయి న్యూ లాస్ట్ సో నేను ఎప్పుడు కూడా ఎందుకంటే నేను ఎందుకంటే నీతో నీతో నాకు ఇంటరాక్షన్ బాగుంటానికి కారణం పరిచయం లాంగ్ ఏ ఛానల్ చేస్తావు అనేది నాకు సెకండరీ నువ్వు ఇక్కడ ప్రైమ్ నాకు సో ఛానల్ వల్ల నీకెంత ఉపయోగపడుతుందో నాకు తెలియదు కానీ నీ వల్ల అయితే మాత్రం ఏ ఛానల్గా ఉపయోగపడుతుంది అండ్ నీకు నాకున్న పరిచయంలో నీకన్నా పెద్దోడు కాబట్టి ఒక బ్రదర్లా కాలో చెప్పాను నువ్వు ఇవాళ ఈ స్థానంలో ఉండటానికి నీదే నువ్వేరేజును కానీ ఇంతకన్నా వంద రెట్లు పైన ఉండలేకపోవడానికి కూడా నువ్వే రేజును యు హ్యావ్ టు చెక్ యువర్ సెల్ఫ్ థర్వలీ కానీ నువ్వు ఇక్కడ ఉండటానికి ఈ స్థానంలో కంఫర్టబుల్గా ఉన్నావు నీ భార్య బిడ్డ భాష నేను తప్ప నాకు అంటే ఇది అనకూడదు కానీ నీ ముందు ఏ సచ్ వండర్ఫుల్ నాలెడ్జ్డ్ జర్నలిస్ట్ మామూలు నీకున్నంత ఇంగ్లీష్ పరిజ్ఞానం నీకున్నంత ఇవరే బిఏ ఎంఎల్ ఎమ్మెల్యే ఏం నాలెడ్జ్ ఉంది నీకు నీ నాలెడ్జ్ని కానీ నువ్వు సరిగా నువ్వు ఫోకస్ చేసుకో ఇంకే వ్యక్తిగతమైన అప్రోచ్లో మిస్టేక్ అయ్యి లేకపోతే నేను చెప్తున్నాను కదా ఇవాళ ఎవడైనా ఏ పెద్ద గొప్ప ఛానల్ అయినా సరే ఐ విల్ ఛాలెంజ్ దెమ్ యూ అపాయింట్ దిస్ ఫెలో నాగేంద్ర అనేవాడిని కెన్ వాటి ఐ నో దట్ బట్ హియర్ నువ్వు నిన్ను నువ్వు ప్రమోట్ చేసుకోలేకపోయావు నిన్ను నువ్వు బ్రాండింగ్ చేసు బ్రాండింగ్ గురించి మాట్లాడుకుంటే నిన్ను నువ్వు బ్రాండింగ్ చేసుకోలేకపోయావు కానీ నీ బ్రాండ్ ఏంటో నీ నీకున్నటువంటి దమ్ ఏంటో నాకు తెలుసు అయితే ఇది రాకపోవడానికి కారణం నీ వ్యక్తిగతమైనటువంటి కొన్ని మిస్టేక్స్ ఉంటాయి నాయన ప్రతి మనిషికి ఉంటాయి నువ్వే ఆలోచించకుండా నేను ఈ తప్పు చేసే అలాంటి తప్పులు అలా కానీ ఆ తప్పులు నిన్ను ఎదగకుండా ఒక మంచి రేంజ్కి వెళ్ళాల్సిన వాడికి కదా నాయన నేను నేను నీతో మాట్లాడుతున్నా ఒకసారి రాజదీప్ సరదేశాయి ఒక అర్నబ్ గోస్వామి ఆ టైప్లో వాళ్ళ కాదు ఇంకొక యాంగిల్లో ఆ రేంజ్కి వెళ్ళాల్సిన ఇతను నాగేంద్ర కుమార్ యు ఆర్ నాట్ రెడీ టు తురిగి ఇండస్ట్రీ మ్యామ్ నీకున్న ఇంగ్లీష్ నాలెడ్జ్కి నువ్వు నేషనల్ ఛానల్స్ ఉండాల్సినోడు నువ్వు నీ దురదృష్టమో అయితే నువ్వు సరిగ్గా నిన్ను నువ్వు మార్కెట్ చేసుకోలేకపోవటము నీ వ్యక్తిగతమైనటువంటి అప్రోచ్ వాట్ ఎవర్ బి ద రీజన్ యువర్ సచ్ దమ్మున జర్నలిస్ట్ ఇది నువ్వు యుత్ రేన్ థ్యాంక్ హి టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్